అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం దసరా కానుక అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ అక్టోబర్ నెల పింఛన్ల పంపిణీలో మనకు కీలక ప్రకటన అయితే చేసిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి అక్టోబర్ నెలలో కొత్త పింఛన్లు కూడా ఇవ్వబోతున్నట్లు కూడా సమాచారం అయితే అందింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మనకు ప్రభుత్వం ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీ చేస్తుందో ఇక్కడ ఒకటి రెండు తారీఖుల్లో యథావిధిగా పింఛన్ అనేది పంపిణీ చేస్తుందన్నమాట ప్రతి నెల కూడా ఇంటింటికి వెళ్ళి. మరి అక్టోబర్ నెలలో మనకు కొత్త పింఛన్లతో పాటుగా అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది అక్టోబర్ నెల పెన్షన్ల పైన. మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్ ఏంటి? మరి ఈ పింఛన్దారులకు ప్రభుత్వం ఇటీవల మనకు తనిఖీలు నిర్వహించి రద్దు నోటీసులు తీసుకున్నారు. అలాగే కొంతమంది తనిఖీలకు వెళ్ళొచ్చి ఇంకా మాకు సదరం సర్టిఫికెట్లు రాలేదంటున్నారు. అలాగే కొంతమంది మామూలుగా వికలాంగులు సదరం క్యాంపుకు వెళ్ళారు, పెన్షన్ రానటువంటి వారు, వారు ఇంకా సదరం సర్టిఫికెట్లు రాలేదంటున్నారు. మరి వాటన్నిటికీ కూడా ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ అక్టోబర్ నెల పింఛన్ల పైన వచ్చినటువంటి రెండు శుభవార్తల గురించి అయితే మనం మాట్లాడుకుందాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వద్దండి. ఎందుకంటే ఈ పెన్షన్లు అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. ఈ పింఛన్లు మనకు ఎంత అంటే ప్రతి నెల కూడా ఈ పింఛన్లు ఎంత ఉపయోగపడతాయంటే మనకు మనకందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటుంది. మరి అక్టోబర్ నెలకు సంబంధించి వచ్చినటువంటి పింఛన్ల పైన అప్డేట్స్ అయితే మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. ఎప్పుడైతే మీరు అంటే మీతో పాటు మరికొంతమందికి కూడా ఆ యొక్క వీడియో అనేది ఉపయోగపడుతుంది అనమాట. మీరు చివరి వరకు చూసి లైక్ చేయడం వల్ల వెంటనే కూడా ఈ విధంగా లైక్ గుర్తుంటుంది వీడియో కింద, వీడియో కిందనే ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరికొంతమంది ఈ సమాచారాన్ని తెలుసుకోగలుగుతారు. లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది మీ derangula Mahesh ఛానల్. అలాగే మరిన్ని వివరాలు, మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా ఒకటి మరియు రెండు తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అయితే చేస్తుంది. గతంలో మాదిరిగానే ఇంటింటికి వచ్చి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వచ్చి పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మొదటి రోజు, రెండో రోజు, రెండు రోజుల్లోనే పింఛన్ పంపిణీ కూడా పూర్తి చేస్తూ ఉన్నారు. మరి అక్టోబర్ నెలకు సంబంధించి కూడా పింఛన్ల పంపిణీని అయితే చేయబోతూ ఉన్నారు. మరి అక్టోబర్ నెలకు సంబంధించి మనకు ఇటీవల మనకు ఒక అప్డేట్ కూడా వచ్చింది. గత వీడియోలో నేను చెప్పాను, పింఛన్ల పంపిణీ అయితే ఆపేస్తామని చెప్పి సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వానికి అల్టిమేటం అయితే ఇచ్చారు. ఎందుకంటే మా సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలు, మా సమస్యలు పరిష్కరించకపోతే కనుక మేము ఈ పింఛన్ల పంపిణీ అయితే చేయము ఒకటో తారీఖు అని చెప్పారు. మరి ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకోబోతోంది. తీసుకుని యథావిధిగా అక్టోబర్ ఒకటో తారీఖున పింఛన్ల పంపిణీ అనేది కొనసాగిస్తుందన్నమాట. పింఛన్దారులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. దా ఆ విషయం గురించి పింఛన్దారులు ఎవరు కూడా కంగారు పడాల్సినటువంటి పని అంతకంటే లేదు. మరి అక్టోబర్ నెలలో ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా అక్టోబర్ నెలలో కూడా కొంతమందికి కొత్త పింఛన్లు రాబోతున్నాయి. మరి ఎవరికి ఇస్తారు కొత్త పింఛన్లు అనేది చూస్తే, ముఖ్యంగా ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి ఆగస్టు నెలలో కనుక చనిపోయి ఉంటే కనుక పింఛన్ తీసుకుంటూ చనిపోయి ఉంటే కనుక ఈ పింఛను భర్తకు వస్తున్నటువంటి పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. ఇప్పటికే చాలామంది వితంతు మహిళలు వితంతు మహిళలు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా వారి యొక్క భర్త death certificate, Aadhaar card, ration card తీసుకుని దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మరి దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ప్రభుత్వం అక్టోబర్ ఒకటో తారీఖున కొత్త వితంతు స్పౌస్ పింఛన్ను పంపిణీ చేయబోతున్నట్లు కూడా ప్రభుత్వం ప్రకటించడం జరిగిందనమాట. మరి స్పౌస్ పింఛన్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆగస్ట్ అక్టోబర్ ఒకటో తారీఖును కూడా కొత్త పింఛన్ల కింద మనకు పింఛన్ అయితే ఇస్తారు. అంటే మనం గత రెండు నెలల నుంచి కూడా చూస్తున్నాం. మరి ఆగస్టు నెలలో లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మంది వితంతు మహిళలకు స్పౌస్ పింఛన్ ఇచ్చారు. మరి గత అంటే ఈ యొక్క సెప్టెంబర్ నెల ఒకటో తారీఖున ఏడు వేల మందికి వితంతు పింఛన్ ఇచ్చారు. మరి అక్టోబర్ నెలలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఎవరైతే అప్లై చేసుకున్నారో ఈ స్పౌస్ పింఛన్కి వారికి అక్టోబర్ ఒకటో తారీఖున అయితే పింఛన్ పంపిణీ అవుతుందండి. అలాగే ఇక్కడ అక్టోబర్ నెలకు సంబంధించి ఎవరైనా సరే ఈ సెప్టెంబర్ నెలలో కనుక పింఛన్ తీసుకోకపోతే ఈ సెప్టెంబర్ నెల పింఛను నాలుగు వేల రూపాయలు, అక్టోబర్ నెల పింఛన్ నాలుగు వేలు, రెండు నెలల పింఛన్ను కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మూడు నెలలు కనుక మీరు తీసుకోకుండా ఉంటే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ దాదాపు పన్నెండు వేల రూపాయలు అయితే మీకు ఇస్తారు. ఈ మూడు నెలలు కనుక మీరు పింఛన్ తీసుకోకపోతే మీకు పింఛన్ అనేది తాత్కాలికంగా ఆపేస్తారు. మరి వచ్చే నెలలో మీకు ఇవ్వరనమాట. అక్టోబర్లో కూడా మీరు పింఛన్ తీసుకోకపోతే మీకు నవంబర్లో పింఛన్ అయితే రాదు, మీ పింఛన్ అనేది హోల్లోకి వెళ్ళిపోతుంది. మరి ఇదంతా కూడా మనకు తెలిసిందే. మరి ఇదంతా కూడా గుడ్ న్యూస్ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి గుర్తు చేసింది పెన్షన్దారులందరికీ కూడా. కానీ ఇక్కడ నాలాంటి వికలాంగులందరికీ కూడా మరొక టెన్షన్ అయితే మొదలైంది. ఎందుకంటే ఇటీవల ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పింఛన్లన్నీ కూడా తనిఖీ చేసి ఎవరికైతే అర్హత లేదో, ఎవరికైతే అనర్హత ఉందో ఈ పింఛన్లకు ఎలిజిబుల్ కారో అని చెప్పేసి వారందరికీ కూడా ప్రభుత్వం లక్షా ముప్పై ఐదు వేల మందికి నోటీసులు ఇచ్చింది. అంటే మీ పింఛన్ మేము తీసేస్తున్నాం, పలానా కారణం చేత మీకు సదరం సర్టిఫికేట్లో మీ పర్సంటేజ్ అనేది తగ్గింది, నలభై శాతం కంటే తక్కువ వచ్చింది, ఆ కారణం చేత మీ పింఛను తొలగిస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అలాగే మనకు ఇంకొంతమందికి ఏంటంటే మీకు ఎనభై ఐదు శాతం కంటే పింఛన్ తక్కువగా ఉంది కాబట్టి మీకు పదిహేను వేల రూపాయల నుంచి మీ పింఛన్ను ఆరు వేల రూపాయలకు మార్పు చేస్తున్నామని చెప్పేసి పదిహేను వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి దివ్యాంగుల పింఛన్ను ఆరు వేల రూపాయలకు మార్చింది. కానీ ఇట్లా చాలా ఇబ్బంది రావడంతో చాలామంది వ్యతిరేకత చేయడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ సెప్టెంబర్ నెలలో యథావిధిగా పింఛన్లను అయితే ఇచ్చేసింది. ఇదంతా కూడా మనకు తెలుసు. ఎవరి పింఛను కూడా కట్ చేయలేదు, ఎవరి పింఛను రద్దు చేయలేదు, ఎవరి పింఛను కూడా ఈ పదిహేను వేల రూపాయల నుంచి ఆరు వేలకు తగ్గించలేదు, ఆరు వేల రూపాయల పింఛను నాలుగు వేల రూపాయలకు తగ్గించలేదు. మరి యథావిధిగా పింఛన్లు అయితే పంపిణీ చేశారు. మరి ఇట్లా పంపిణీ చేసినటువంటి నేపథ్యంలో ఈ అక్టోబర్ నెలలో మాకు పింఛను వస్తుందా రాదా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఏం చెప్పిందంటే మీరంతా కూడా అప్పీల్ చేసుకోండి, అప్పీల్ చేసుకుంటే మళ్ళీ కూడా మీకు పునఃపరిశీలన నోటీస్ ఇస్తాము, ఆ నోటీస్ వచ్చిన తర్వాత మీరు తనిఖీకి వెళ్ళాలి, ఆ తనిఖీకి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ కూడా మీకు పర్సంటేజ్ డాక్టర్లు ఇస్తారు. మరి ఆ పర్సంటేజ్లో నలభై శాతం కంటే ఎక్కువ వస్తే ఆరు వేల రూపాయలు, ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ వస్తే పదిహేను వేల రూపాయల పింఛన్ ఇస్తామని చెప్పేసి చెప్పింది ప్రభుత్వం. మరి ఇక్కడ ఏమైందంటే మనకు ఈ యొక్క ఇప్పటి వరకు కూడా ఇంకా ప్రభుత్వం ఏంటంటే నోటీసులు ఇవ్వలేదు. మరి నోటీసులు ఇవ్వలేదు కాబట్టి యథావిధిగా మీ పింఛన్ అయితే కొనసాగుతుంది. అక్టోబర్ నెలలో మీ పింఛన్ ఎక్కడికి పోదు, మీరు కంగారు పడాల్సిన పని లేదు. మరి కొత్తగా కూడా నోటీసులు అయితే ఇవ్వలేదు ప్రభుత్వం, కాబట్టి కొత్తగా నోటీసులు తీసుకొని వారు కూడా భయపడాల్సిన పని లేదు. చాలామంది చెప్పారు, కామెంట్స్లో అడిగారు, అన్న మాకు ఇంకా నోటీసులు ఇవ్వలేదు ప్రభుత్వం అని చెప్పారు. మరి మీరు కంగారు పడాల్సిన పని లేదు, నోటీసులు ఇవ్వకపోతే మంచిదే. ప్రస్తుతానికైతే ఇంకా రెండు లక్షల పింఛన్లను తనిఖీ చేయాలని, మరి ప్రస్తుతానికి పింఛన్ నోటీసులను తాత్కాలికంగా ఆపేసినట్లు కూడా ప్రభుత్వం చెప్పింది. ఇక్కడ ఎవరి పింఛన్లు కూడా రద్దు కావట్లేదు. మీరు ఇప్పుడు మళ్ళీ కూడా మీకు అప్పీల్ చేసుకున్న వారికి కూడా అక్టోబర్ నెలలో మళ్ళీ యథావిధిగా పింఛన్ అయితే వచ్చేస్తుంది. మీకు ఎంత పింఛన్ అయితే వస్తుందో గతంలో అంతే పింఛన్ మళ్ళీ కూడా ఇక్కడ పంపిణీ చేస్తారు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా మీకు పదిహేను వేల రూపాయల పింఛను, ఆరు వేల రూపాయల పింఛను అయితే వస్తాయి. మీకు డౌట్ క్లియర్ అయింది అనుకుంటాను. మరి ఎవరైతే ఇప్పుడు కొత్తగా వెళ్ళొచ్చారో సదరం క్యాంప్కి, వారు ఇంకా సదరం సర్టిఫికెట్లు కనుక తీసుకోకుండా ఉంటే మీరు ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి సదరం సర్టిఫికేట్ అయితే తీసుకోండి. సచివాలయానికి వెళ్ళి సదరం సర్టిఫికేట్ తీసుకుని మా మీరు భద్రంగా పెట్టుకోండి. అది అవసరం కాబట్టి మనకు సదరం అనేది ఖచ్చితంగా వెరిఫికేషన్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా సదరం అయితే ఇస్తూ ఉన్నారు. మరి మేము కొత్తగా వెళ్ళొచ్చామన్నా, కొత్తగా వికలాంగులు మేము, మాకు కొత్తగా సదరంకి వెళ్ళొచ్చాము, మాకు ఇంకా సర్టిఫికేట్ ఇవ్వలేదంటున్నారు. కొత్త వారికి అయితే ఇంకా ఒక సర్టిఫికేట్ కూడా జారీ చేయలేదు ప్రభుత్వం. మీకు సర్టిఫికేట్లు త్వరలోనే ఇస్తారు. త్వరలోనే ఇచ్చిన తర్వాత మీరు పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఇంకా ఏపీలో మనకు పింఛన్లకు కూడా అవకాశం ఇవ్వలేదు కాబట్టి ప్రభుత్వం మనకు త్వరలోనే ఇస్తారు. కాబట్టి అప్పట్లో మీకు కొత్త సర్టిఫికేట్లు ఇస్తారు. కొత్త సదరం వచ్చిన తర్వాత మీరు అప్లై చేసుకోవచ్చు పింఛన్కి. మరి ఎవరికి ఇవ్వలేదు కాబట్టి ఇంకా మీరు కంగారు పడాల్సిన పని లేదు. మరి త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం మనకు కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇస్తామని చెప్తుంది. కానీ మరి దసరా కానుకగా ఖచ్చితంగా ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. ఒకవేళ దసరా కానుకగా కనుక మీకు కొత్త పింఛన్లకు కనుక అవకాశం ఇస్తే తప్పకుండా మీరు కొత్త పింఛన్లు అయితే తీసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అనమాట. అంటే అప్లై చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అప్లై చేసుకుంటే మీకు నవంబర్ నెల నుంచి కొత్త పింఛన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే అక్టోబర్ నెలలో కూడా ఎవరైతే భర్తకు పింఛన్ వస్తుంటే భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకి ఇస్తారు స్పౌస్ పింఛన్ కింద. వీరికి మాత్రమే కొత్త పింఛన్లు వస్తాయండి అక్టోబర్ నెలలో కూడా. మిగిలినటువంటి ఎవరికి కూడా కొత్త పింఛన్లు అయితే రావు. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని లేదు. త్వరలోనే దసరా తర్వాత ఖచ్చితంగా కొత్త పింఛన్లు కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. ఇచ్చిన తర్వాత మీరు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. వితంతు పింఛను కానీ, వృద్ధాప్య పింఛను కానీ, నేతన్న పింఛను కానీ, ఒంటరి మహిళ పింఛను కానీ, డప్పుకారులు, చర్మకారులు, ఇట్లా ఎన్ని కేటగిరీలు ఉన్నా అన్ని కేటగిరీల వారు, అలాగే నాలాంటి వికలాంగులు మొత్తానికి మీరు ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. త్వరలోనే మీకు కొత్త పింఛన్లకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతున్నట్లు అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి పింఛన్దారులకు ఇది అక్టోబర్ నెలకు సంబంధించి వచ్చినటువంటి రెండు శుభవార్తలు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎవరి పింఛన్ రద్దు కాదండి, ఈ నెలలో కూడా అక్టోబర్ నెలలో కూడా యథావిధిగా పింఛన్లు అయితే ఇచ్చేస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా మీ derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది.